భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గొంపల్లి పంచాయతీలో పారిశుద్ధ్యం అటకెక్కడంతో గ్రామ ప్రజలు జ్వరాలతో సతమతమవుతున్నారు. చర్ల ప్రభుత్వ హాస్పిటల్ వార్డులోని బెడ్లపై గోంపల్లికి చెందిన రోగులే జ్వరాలతో దర్శనమిస్తున్నారు. గోంపల్లి గ్రామంలో పిల్లా జిల్లా ముసలి ముతక అనే తేడా లేకుండా జ్వరాలతో బాధపడుతున్నారు.
ఆ గ్రామంలో జ్వరం లేని ఇల్లే లేదంటే అతిశయోక్తి. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామంలో బ్లీచింగ్, ఫాగింగ్ చేయలేదని పంచాయతీ సెక్రటరీ గత కొంతకాలంగా ఇళ్ల వైపు వచ్చి తొంగి చూసినా ఊసేలేదన్నారు. సిబ్బంది మాత్రం అరాకొర పనిచేసిన ఫలితం శూన్యమని, సిబ్బందిని పారిశుధ్యం గురించి అడిగితే పంచాయతీలో నిధులు లేవని, చేయటానికి నిధులు కావాలని చేతులెత్తుతున్నారు. గ్రామంలో నీళ్ల ట్యాంకులను నెలల తరబడి కడగటం లేదని, క్లోరినేషన్ ఊసేలేదని, దోమల మందు కొట్టిన దాఖలాలు లేవన్నారు. పంచాయతీ సెక్రటరీ పనితీరు వలన గ్రామంలో పారిశుధ్యం పేరుకుపోయిందని విమర్శించారు. గ్రామంలో మొక్కలు పెంచి ఇంతవరకు వాటిని నాటలేదని, అవి వృక్షాలుగా మారాయని, వాటి వల్ల దోమలు విలయతాండవం చేస్తున్నాయని చెప్పుకొచ్చారు. మేము రోజు కూలీకి వెళితే 300 రూపాయలు వస్తాయని, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే రక్త పరీక్షలు బయటికి రాస్తున్నారని, 1000 రూపాయలు రక్త పరీక్షలకే అవుతున్నాయని, అంతేకాకుండా మందులకు అదనంగా చెల్లించాల్సి వస్తుందన్నారు. ఇకనైనా అధికారులు మా గ్రామాన్ని పట్టించుకోవాలని, లేని ఎడల ఈ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామని హెచ్చరించారు. ఆరోగ్య శాఖ మరోమారు హెల్త్ క్యాంపు పెట్టాలని, రక్త పరీక్షలు చేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
అందరికి ఇష్ట జ్వరాలు పట్టించుకొని పంచాయతీ సిబ్బంది ఒక బ్లీచింగ్ లేదు.
బీసింగ్ లేదు, కనీసం ఆ చెత్త ఇగో నెల రోజులు అవుతుంది, చెత్త కూడా ఎత్తట్లేదు.
ఒక కలుపు సెక్రటరీ లేదు.
ఎత్తమంటే మా దగ్గర డబ్బులు లేవంటారు. ఇంటికి ముగ్గురు క్యానర్లు, ఇగో చూడండి ఎట్టున్నారు, ఇంటికి నలుగురు ముగ్గురు జ్వరాలు, ఒక పొగ కొట్టేది లేదు.
దోమల మందు లేదు, ఏం లేదు.
అడిగితే
బ్లీచింగ్ మొన్న చల్లమంటే మొత్తం
సున్నం
డబ్బులు లేవు.
సున్నం చల్లీరు.
చల్లారు, సున్నం చల్లిరు.
అసలు పట్టించుకోవట్లేదు ఊరిని.
అదొక ఇది చూడండి ఒకసారి, ఇగో ఇది చూడండి, గడ్డి మంది అన్న స్ప్రే చేయాలి వద్దా కనీసం?
గడ్డి మందు కూడా లేదు.
ఏమన్నా అడిగితే కలుపు డబ్బులు లేవు, అప్పులు తెచ్చి కొట్టమంటారు అంటాడు.
డబ్బులు లేవంటారు. మా అప్పులు ఎంపీటీఓ దగ్గర కూడా డబ్బులు లేవంటాడట.
అంటే ఎవరంటాడు
ఎంపీటీఓ కొడితే కొట్టండి లేదా మానేయండి అంటాడట ఎంపీటీఓ. మరి ఆయన ఎందుకు మనం చచ్చిపోవడానికి?
సెక్రటరీ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో కూడా తెలియట్లే. ఆఫీస్కి ఎప్పుడు వస్తాడు, ఏ టైంకి వస్తాడు, అసలు ఊరు సమస్యలు అడిగి తెలుసుకోలేదు.
పొగ మాత్రం మాకు మెయిన్ పొగ కావాలి, పొగ కంపల్సరీ పెట్టాలి, పొగ కావాలి మాకు కంపల్సరీ.
అసలు
చెత్త కూడా
20 మంది గొంపల్లి నుంచే.
ఏ 20 మంది రా, ఇంటికి నలుగురు ముగ్గురు, ఒక్కొక్కరు చిన్న పిల్లగాడు రోబోగాడేరా, రోబోగా ఇటారా ఒకసారి వాడు ఒక్క 30 మంది మన గవర్నమెంట్ హాస్పిటల్
30 మంది. ఇంటికి 30, నిన్న ఒక్కరోజు 30 మంది.
చెప్తారు.
సున్నం చల్లి.
సున్నం చల్లుతారు, బ్లీచింగ్ అని చెప్తారు, బ్లీచింగ్ అని చెప్తారు,
అదే
మరి అదే మరి గుమ్మస్తా గారే చెప్తారు కదా మొత్తం మనకి అక్కడ జరిగేదంతా సెక్రటరీ గారు చెప్తాడు, గుమ్మస్తా చెప్తాడు.
గుమ్మస్తా చెప్తే సెక్రటరీ
అదే మరి అదే మన అనేది మరి చెప్పండి. ఇగో చూడండి, టెస్ట్ 1000 రూపాయలు, ఇంటికి నలుగురు 1000 రూపాయలు అండి. కూలికి పోతే 300 రూపాయలు కూలి, టెస్ట్ 1000 రూపాయలు పెట్టి ఏం చేయించుకోవాలి చెప్పండి? బయటికి రాస్తున్నారు టెస్ట్.
అసలు విఫలం అయిపోయింది. పంచాయతీ సెక్రటరీకి ఇంత పట్టించుకునేది లేదు. అసలు ఏంటి ఊర్లో సమస్యలు ఏంటి, ఏమున్నాయి అడిగేది లేదు.
ఇగో ఈ చిన్న పిల్లగాడు చూడండి, ఈ చిన్న పిల్లగాడు ఇన్ని రోజుల జ్వరం, ఈ చిన్న పిల్లగాడు
ఆ పిల్లగాడు కూడా.
జ్వరం ఎప్పటి నుంచి జ్వరం నీకు?
చెప్పు నాన్న, నీకు చెప్పాలంటా జ్వరం చెప్పు, గట్టిగా చెప్పు.
ఎప్పటి నుంచి?
2 రోజుల నుంచి. ఇగో ఈ పిల్లగాడికి చూడండి, ఈ పిల్లగాడు కూడా మొత్తం అందరం బయట.